Welcome to Fair Media. ఇప్పటి వరకు మార్నింగ్ టెన్ థర్టీ నుండి సాయంత్రం ఆరున్నర వరకు ఈడీ బషీర్బాగ్ ఆఫీస్లో కేటీఆర్ను ఈడీ విచారించడం జరిగింది. పొద్దుటి నుండి ఇప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు మరియు మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ కూడా తీవ్రమైనటువంటి ఉత్కంఠతో అరెస్టు అవుతారా, అరెస్ట్ చేస్తుందా అనేటువంటి ఉద్విగ్నమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీ యొక్క అభిమానులే కానీ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి బీజేపీ పార్టీ వాళ్ళ కార్యకర్తలు లేదా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళందరూ కూడా తీవ్రమైనటువంటి ఉద్రిక్తంగా అక్కడ చూడడం జరిగింది. వచ్చిన వాళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే అనుకోవడానికి కూడా వీలేదు. భారీ బందోబస్తు మధ్య అక్కడ ఈడీ కార్యాలయం వద్ద కేటీఆర్ వస్తున్నాడు కాబట్టి, ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి వస్తున్నాడు కాబట్టి అంతటి తీవ్రమైనటువంటి బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. బయటికి వచ్చిన తర్వాత కూడా ఇంతకుముందే అక్కడ మీడియా పాయింట్ దగ్గర ఒక మీడియా సమావేశంలో కేటీఆర్ కూడా ప్రసంగించడం జరిగింది. ఆ ప్రసంగించున్న అందులో పట ఆ తన ప్రసంగంలో ఏకకాలంలో మూడు భాషలు మూడు భాషలు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మాట్లాడి అర్థమయ్యేటువంటి వాళ్ళను, గుడ్డిగా నమ్మేటువంటి వాళ్ళను, ప్లస్ అభిమానించేటువంటి వాళ్ళను గుడ్డిగా తన తన పద్ధతి ద్వారా తాను నేరస్తుడు కాదు, తాను ఏ పొరపాటు చేయలేదు, భారతదేశ పౌరునిగా భారత రాజ్యాంగంపై తనకు ఉన్నటువంటి నమ్మకము కలుపుకొని నమ్మకాన్ని నాకున్నటువంటి విశ్వసనీయతను మరియు ఒక పౌరునిగా ఈడీకి కంప్లీట్గా కోఆపరేట్ చేస్తానని చెప్పాను. మళ్ళీ అదే చెప్తున్నాను, నేను ఏ పొరపాటు చేయలేదు అని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా చెప్పాను, ఈడీకి కూడా చెప్పాను. కాబట్టి నేను ఇక్కడ ఎక్కడ అవినీతి జరిగింది అని ప్రశ్నించాడు. అవినీతి జరిగినటువంటి తీరు పట్ల ఆ ఈ యొక్క రెండు మూడు సంస్థలు ఎందుకు ఇతనికి బెయిల్ను నిరాకరించినవి అనేటువంటి విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఇప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ లో మాట్లాడడం జరిగింది. నిన్న సుప్రీం కోర్టులో హై మన తెలంగాణ హైకోర్టులో క్వాష్ పిటిషన్ను నువ్వు కొట్టివేసిన తర్వాత సుప్రీం కోర్టులో కూడా కేసును ఫైల్ చేస్తే, అనగా పిటిషన్ను ఫైల్ చేస్తే క్వాష్కు సంబంధించినటువంటి అక్కడ కూడా సుప్రీంకోర్టు జస్టిస్ బెలా ఎం త్రివేది కూడా అక్కడ తన యొక్క అడ్వకేట్స్తో ఇప్పుడు ఈ దశలో కేసును మేము ఇంటర్వీన్ కాలేము అని చెప్పిన తర్వాత అక్కడ వాళ్ళ మధ్య జరిగినటువంటి సంభాషణ అయితే రాలేదు, కానీ తమకు తాముగానే అక్కడ కేసును విత్డ్రా చేసుకోవడం జరిగింది అని అక్కడ సుప్రీంకోర్టు వర్గాల నుంచి వచ్చినటువంటి వార్త ఒకవైపున ఉంటే, సుప్రీంకోర్టుకు సంబంధించి తమ అడ్వకేట్స్ తమంతట తాముగానే కేసు విత్డ్రా చేసుకున్నారు కాబట్టి సుప్రీంకోర్టు కేసు కొట్టివేయలేదు అని వీళ్ళు చెప్తున్నారు. కానీ వాస్తవంగా జరిగింది ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క క్వాష్ పిటిషన్ కొట్టివేసిన దాంట్లో కేటీఆర్ కు అక్కడ రిలీఫ్ దక్కలేదు, అనగా సుప్రీంకోర్టులో దక్కలేదు, ఇటు ఎట్లాగో హైకోర్టులో కూడా దక్కలేదు. కాబట్టి కోర్టుల పరంగా, న్యాయ వ్యవస్థ పరంగా దేశంలో ఉన్నటువంటి సిటీ కోర్టు మరియు హైకోర్టు, తర్వాత సుప్రీంకోర్టు, ఈ మూడు అయితే అయిపోయినాయి. కానీ ఇంకా ఏం మిగిలి ఉంది అనేటువంటి విషయానికి వస్తే వాళ్ళ న్యాయ మైనటువంటి వాళ్ళకు ఉన్నటువంటి లీగల్ టీం ఏ రకమైనటువంటి ఆ పద్ధతి అవలంబిస్తుంది, లేక ఖచ్చితంగా హ్యాండ్సప్ అనే పరిస్థితి అనగా న్యాయ వ్యవస్థ యొక్క తలుపు తట్టేటువంటి మార్గాలన్నీ మూసుకుపోయినట్టుగా ఇక్కడ కనబడుతున్నవి. అట్లాగే రాజకీయంగా కనుక చెప్తే, ఎందుకంటే న్యాయ వ్యవస్థ ఈడీ కేసును పరిశీలిస్తున్నది. ఈ ఈడీ కేసు ఈ ఈడీ కేసు విషయంలో ఎంత మేరకు న్యాయము అన్యాయము లేక దొంగ దొర అనేటువంటి విషయంలో పోకుండానే తనకు కావలసినటువంటి క్వాష్ పిటిషన్ను కొట్టివేతకు సంబంధించి తెలంగాణ హైకోర్టు మరియు సుప్రీంకోర్టు తర్వాత ఇప్పుడు ఏ కోర్టుల్లో అయితే భారతదేశంలో లేదు. కానీ ఇంకేమైనా వాళ్లకు వాళ్లకు తెలిసినా లేకుంటే వాళ్లకు ఉన్నటువంటి అపరిమితమైనటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఏ మార్గాన్ని కనిపెట్టుకుంటారో న్యాయ వ్యవస్థకు అప్పుడు కానీ చూసే అవకాశం ఉంటుంది. మనకు దేశంలో ఈ యొక్క కేటీఆర్ యొక్క నైజము, కేటీఆర్ యొక్క వ్యవహార శైలి, మాట్లాడేటువంటి విధానము, చేసేటువంటి ఛాలెంజ్లు ఇవన్నీ కూడా ఇప్పటి వరకు అవి ఒక ప్రశ్నగానే మిగిలినవి, మిగిలిపోతున్నవి కూడా. ఎందుకనంటే ఇక్కడ ఎక్కడ అవినీతి జరిగింది అని అనుకుంటే అవినీతి జరిగిందా లేదా అనేటువంటి విషయాన్ని ఏసీబీ కోర్టు నిర్ధారణ చేస్తుంది. అట్లాగే ఈడీ కూడా నిర్ధారణ చేస్తుంది. ఇక్కడ ఈడీని మరియు ఏసీబీని రెండు ఒకటి కేంద్ర రాష్ట్రం ఈడీ కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఆ ఈడీ చేసినటువంటి ఫైల్ కేసును, ఈడీ ఫైల్ చేసినటువంటి కేసు ఇక్కడ తెలంగాణలో ఏసీబీ ఫైల్ చేసినటువంటి కేసు ఆధారంగానే చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఈ రెండు తెలంగాణలో ప్రభుత్వము నడిపిస్తున్నది రేవంత్ రెడ్డి కాబట్టి ఏకవచనంలో మొదటి నుండి ఇప్పటి దాకా కూడా అదే మాట్లాడు, అదే ఛాలెంజ్ చేయడము, దమ్ము ధైర్యం ఉంటే రా, లేకపోతే న్యాయమూర్తి ఇంట్లో కూర్చుందామా, లేకుంటే నీ జూబ్లీ హిల్స్ లో కూర్చుందామా, లేకుంటే ఈ ప్రెస్ మీట్ లాగా ఇక్కడ ఒక కెమెరాలన్నీ ఏర్పాటు చేసి ఇక్కడ తాడో పేడో తేల్చుకుందామా, ఇప్పుడు చేస్తున్నటువంటి ఈడీ కానీ ఏసీబీ కానీ ఇంత ఖర్చు ప్రజాధనాన్ని ఐదు నుంచి పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అవసరమా? ఇది ప్రజాధనానికి కాకుండా రైతులకు ఇస్తే బాగుండును కదా అంటే దొంగ ఎక్కడ కూడా తాను దొంగతనము చేసినట్టు నిరూపించిన నిరూపించుకున్న చరిత్ర ఎక్కడ కూడా దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా కాదు. ఇక్కడ ఒక మాట చెప్పాలి అనుకుంటే న్యాయ వ్యవస్థ ఏ రకంగా పనిచేసినా కూడా దాన్ని బద్దులై ఉండాల్సిందే, దానికి కట్టుబడి ఉండాల్సిందే భారతదేశంలో ఉండేటువంటి ఏ పౌరుడైనా కూడా. ఈవెందో చేయని నేరాలకు కూడా సుప్రీంకోర్టు నుండి మొదలు పెట్టుకుంటే ట్రయల్ కోర్టులు, చిన్న కోర్టులు, క్రిమినల్ కేసులు విచారించేటువంటి వాటికి కూడా ఎంతమంది అమాయకులకు శిక్ష విధించిన, ఎంతమంది అమాయకులు జైళ్లలో మగ్గుతున్నా లేనటువంటి బాధ, లేనటువంటి పరిస్థితి ఈ యొక్క మనిషి గురించి ఎవరికి వస్తుందనేది మాకు అను అనిపించడం లేదు, అనుకోవడం లేదు. ఎందుకనంటే పది సంవత్సరాలు అధికారాన్ని పొందిన తర్వాత, అధికారాన్ని ఎంజాయ్ చేసిన తర్వాత ఆ ధనము, ఆ డబ్బు, ఆ దర్పం ఇవన్నీ కూడా ఇప్పటి వరకు సంవత్సరము దాటినా కూడా అవి వదిలినట్టుగా లేవు. అవి ఇప్పుడు వెనుక భాష మాట్లాడేటువంటిది అది నాలిక నుండి కడుపు నుండి వచ్చేది కాదు. వెనుక వెనుక ఉన్నటువంటి ఆస్తులు, సంపాదించుకున్నటువంటి ఆస్తులు దాచిపెట్టుకున్నవి కూడా పెట్టుకున్నవి దేశవ్యాప్తంగాను ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ బేనామీ పేర్ల ఎన్నెన్ని పెట్టుకున్నారో అది మాత్రమే పలికిస్తున్నట్టుగా ఇక్కడ కనబడుతుందే తప్ప ఒక ఖైదీగానో లేకుంటే ఒక అక్యూజ్డ్ గానో, కనీసం ఖైదీ అనడం మాత్రం ఇక్కడ పొరపాటు జరుగుతుంది. కాకపోతే ఒక నేర ఆరోపించబడినటువంటి అక్యూజ్డ్ అనుకోవడం లేదు. అదే తరహాలో తానే ప్రధానమంత్రి, తన తండ్రి ప్రధానమంత్రి, తాను ముఖ్యమంత్రి అనే రీతిలో మాట్లాడడం అయితే ఇక్కడ తన కార్యకర్తలకు అయితే సమంజసంగా అనిపించవచ్చు, తన నాయకుడు గొప్పగా మాట్లాడుతున్నాడు, తన నాయకుడే గొప్పగా, తన నాయకుడికి వచ్చినంత భాష ఎవరికి రాదు అని అనుకుంటే దానికి గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి దానికి ధీటుగానే జవాబు చెప్పడం కూడా జరిగింది. కానీ ఇక్కడ ఒక మాటను, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మొదటి నుండి కూడా కేటీఆర్ చెప్తున్నటువంటి ఏకైక అంశం, ఎక్కడ అవినీతి జరిగింది, ఏ రకంగా జరిగింది, ఇప్పుడు ఈ పైసలు, ఈ డబ్బులు తీసినటువంటి డబ్బులు నేనే తీశాను, నేను నా మాట మీదనే అక్కడ అరవింద్ కుమార్ సంతకం పెట్టాడు, తర్వాత చీఫ్ ఇంజనీర్ డిఎల్ఎన్ రెడ్డి కూడా అదే చేశాడు, కాబట్టి నేను దానికి బాధ్యత వహిస్తానని అప్పటి నుంచి ఇప్పటిదాకా చెప్తున్నటువంటి క్రమంలో తాను ఎంతవరకు బాధ్యత వహిస్తాడు, ఏ రకంగా బాధ్యత వహిస్తాడు, ఈ ధనమంతా ఎటు పోయింది, అక్కడే ఉంది కదా, ఎవరు దీంట్లోకి వెళ్ళి రూపాయి ఖర్చు పెట్టలేదు అంటే అది ఎక్కడుంది?
ఇక్కడ తెలంగాణ ఆఫీసు నుండి వెళ్ళినటువంటి డబ్బును పౌండ్స్ రూపంలో లండన్ ఆఫీసుకు చెల్లిస్తే ఆ డబ్బులు అక్కడే ఉన్నాయి కాబట్టి నేను అవినీతి చేయలేదంటున్నాడు. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పవలసి వస్తుంది. ఒక ఎగ్జాంపుల్ ఏ రకంగా ఏ రకమైన ఎగ్జాంపుల్ అంటే, ఒక దొంగ ఒక ఇంట్లో నగలు ఒక పావు కిలో అరకిలో బంగారాన్ని ఎత్తుకొని పోయాడు అనుకుందాం. ఒక ఎగ్జాంపుల్గానే చెప్తున్నాం, ఎందుకంటే ఈ యొక్క యాంగిల్ ఈ కేటీఆర్ మాట్లాడేటువంటి భాషకు ఇది చెప్పవలసి వస్తున్నది. ఎందుకనంటే ఒక ఒక ఇంట్లో ఒక పావు కిలో బంగారము దొంగతనం అయింది. ఆ దొంగ పట్టుకొని ఆ యొక్క బంగారాన్ని తీసుకుపోయి ఒక బంగారు షాపునికి అమ్మిండు. పోలీసు వాళ్ళు, క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు ఈ యొక్క దొంగను పట్టుకున్న తర్వాత నేను దొంగతనమే చేయలేదు, ఇక్కడ ఉన్నటువంటి బంగారం పావు కిలో బంగారం ఆ షాపోనికి ఇచ్చిన, ఆ షాపు దగ్గర ఉన్నది అంటే పోలీసులు ఊరుకుంటారా? అంటే ఈ యొక్క చెప్పేటువంటి సంజాయిషి విధానము, ఈ యొక్క పద్ధతి విధానము వచ్చేటువంటి ఎలక్షన్లలో తనకు తనను ఒక గొప్ప నాయకుడిగా ఎదుగుస్తుంది అని అనుకుంటే ఈ కార్యకర్తలు ఓట్లు వేస్తే ఈ కార్యకర్తలందరూ కూడా ఏ నాయకుడికైనా కూడా బ్రతికినంత కాలం ముఖ్యమంత్రిగాను ప్రధానమంత్రిగాను మంత్రిగాను ఉండాలి, ఉంచాలి కదా. మరి అటువంటప్పుడు పది సంవత్సరాలకు విసిగి వేసారి ఈ యొక్క దరిద్రాన్ని వదిలించుకోవాలి అనుకున్నటువంటి ప్రజలే ఇక్కడ అధికారం నుంచి దించేసిన తర్వాత తన కార్యకర్తలే బలము అనుకున్నప్పుడు ఆ కార్యకర్తల ఓట్లతోటి ఎవరు ముఖ్యమంత్రి అయ్యిండ్రు ఇప్పటిదాకా, ఎవరు ముఖ్యమంత్రి కారు. మరి ఇప్పటిదాకా ఆ లెక్కకే చూసుకుంటే ప్రజలు ఓట్లేస్తేనే గెలుస్తాం, ప్రజలు ఓట్లు వేయకపోతే ఓడిపోతాం అనేటువంటి కనీసము, ఆ కనీసము కూడా మైండ్ సెట్లో మైండ్లో లేదు కాబట్టి ఇలాంటి భాష వస్తుంది, ఇలాంటి పద్ధతే వస్తుంది, ఇలాంటి దాన్ని గర్వం అన అనడమా లేకుంటే అజ్ఞానమా ఏంటి అనేటువంటి పద్ధతి కూడా లేకుండా ఇక్కడ స్పీచ్ ఇవ్వడము జరిగింది. ఇది కార్యకర్తల ముందు మాట్లాడడం అయితే బరాబరే ఈడీ ఆఫీసు ఆవరణలో మరియు చెప్పవలసింది రాష్ట్ర ప్రభుత్వానికి మరియు కేంద్ర ప్రభుత్వానికి. కేంద్ర ప్రభుత్వము కంట్రోల్లోనే ఈడీ నడుస్తుంది కాబట్టి ఈ ఈడీని పది సంవత్సరాల కాలంలో తన తండ్రి కేసీఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి బిల్లును తన ఎంపీల ద్వారా పార్లమెంట్లో సమర్థించిన తర్వాతనే లిక్కర్ కేసులో కల్వకుంట్ల కవితను అరెస్టు చేయడం జరిగింది. ఇప్పుడు ఈడీ కూడా ఈడీ కూడా కేటీఆర్ ను ప్రశ్నిస్తున్నది. కాబట్టి కేటీఆర్ కు సంబంధించినంత మేరకు పార్లమెంట్లో ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఎన్ని బిల్లులకు సపోర్ట్ చేశారు, బీజేపీ తోటి తిరిగింది ఎంత అంట, కాగింది ఎంత, అక్కడి నుండి రాబట్టుకున్నది ఎంత, ఎంత దోస్తానా చేసిండ్రు, ఆ ఎంత లాభపడ్డారు లేదా ఎంత నష్టపడ్డారు అంటే బీజేపీ ప్రభుత్వముతో అనగా మోడీ ప్రభుత్వముతో దోస్తానా చేసి ఫ్రెండ్షిప్ చేసి ప్రభుత్వాలను ఏర్పడ ఏర్పాటు చేసుకోవచ్చు కొంతకాలానికి తర్వాత వాళ్ళను మింగేసేటువంటి చరిత్ర బీజేపీకి ఉంటుంది. పక్క రాష్ట్రంలో తీసుకున్న కర్ణాటకలో అంతకంటే ముందు కానీ లేకుంటే ఒడిశా రాష్ట్రము కానీ ఎక్కడ మహారాష్ట్ర తీసుకున్నా కూడా వాళ్ళతో చెలిమి చేసిన తరువాత వాళ్ళను యూజ్ అండ్ త్రో చేసేస్తారు. కాబట్టి తెలంగాణలో కూడా అదే పరిస్థితి జరుగుతున్నది. మరి ఇప్పుడు ఒక ప్రశ్న ఉదయిస్తున్నది ఇక్కడ, కాంగ్రెస్కు మరియు బీజేపీ ప్రభుత్వానికి ఏ సమానమైనటువంటి దూరాన్ని పాటిస్తామన్నాడు అనబడేటువంటి లేదా అనిపించబడేటువంటి లేదా తమకు తప్పనిసరి పరిస్థితి కాబట్టి అటు బీజేపీతో కూడా కొట్లాడాలి, ఇటు రాష్ట్రంలో కూడా కొట్లాడాలి అని అనుకుంటే తమకు ఉన్నటువంటి పాలసీ ఏంటిది అంటే, నిన్ననే ఒక స్టేట్మెంట్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటిది, ఇది బీఆర్ఎస్ కాదు బీఆర్ఆర్ బీఆర్ఎస్ఎస్ అంటే భారత్ రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ అనేటువంటి పేరుతోటే చెప్పగానే చెప్పడం జరిగింది. అంటే నిన్న మొన్న కేఎఫ్సి ఒక సంవత్సర కాలంలోనే సీఎం రేవంత్ రెడ్డిగా కావచ్చు, కానీ అంతకుముందు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు కాబట్టి పార్లమెంటులో బీజేపీకి సమర్థించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అదే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కల్వకుంట్ల కవితను వేటాడడం, మరియు ఇప్పుడు కేటీఆర్ ను వేటాడడం, వెంటాడడం, అరెస్టు చేయడం, మార్నింగ్ నుండి తీవ్రమైనటువంటి ఉత్కంఠ పరిస్థితులలో తెలంగాణ బషీర్ బాగ్ దగ్గర ఆ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అరెస్టా లేకుంటే బెయిలా జైలా ఏంటి అనేటువంటి ప్రశ్నతోటి ఇప్పటి వరకు ఉన్నారు. ఆరున్నర గంటల వరకు, ఆరున్నరకు అక్కడ బయటికి వచ్చిన తర్వాత అదే దర్పము అదే పద్ధతిలో చేశాడు కాబట్టి ప్రెస్ కాన్ఫరెన్స్, ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ వచ్చినటువంటి క్లిప్స్ కూడా మీరు చూడవచ్చు. తండ్రి తండ్రి మట్టుకి రేపు ప్రధానమంత్రి కాబోతాడు, తాను ముఖ్యమంత్రి కాబోతాడు అంటే వచ్చేటువంటి ఎలక్షన్ల వరకు కూడా ఇవన్నీ కూడా ఎదుర్కోవడానికి సిద్ధమే అని తాము అనుకున్నప్పుడు ఇక్కడ ఎవరు సిద్ధపడుతున్నారు, ఎవరికి ఓట్లు వస్తాయి, ఎవరికి సీట్లు వస్తాయి, ఎవరు అధికారాన్ని చెలాయించిల్లు, ఎవరు అధికారాన్ని పోగొట్టుకున్న తర్వాత వాటికి వచ్చేటువంటి కష్టాలను కూడా ఖచ్చితంగా భరించవలసిందే. కాబట్టి అతని క్లిప్పింగ్ చూడండి, దీని తర్వాత మీరు మీరు అర్థం మీకు అర్థమవుతుంది. ఎందుకంటే బయటికి రాగానే ప్రెస్ మీట్ పెట్టిన పెట్టినటువంటి అంశాన్ని మీరు దయచేసి చూడవచ్చు. Okay, thank you.
విచారణ అధికారులను, విచారణ సంస్థలను గౌరవించి తొమ్మిది తారీఖు నాడు ఏసీబీ విచారణకు హాజరయ్యాను. పదహారు తారీఖు నాడు ఏసీబీ కేసు పెట్టింది కాబట్టి ఈడీ కూడా కేసు పెట్టి మరి వాళ్ళ విచారణకు పిలిస్తే ఈడీ విచారణకు కూడా హాజరయ్యాను. రెండు సంస్థలు కూడా ఒకటే రకమైన ప్రశ్నలు దాదాపు ఏడు ఎనిమిది గంటల పాటు అడిగిందే అడిగి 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 మొత్తానికి అన్ని వివరాలు తీసుకున్నారు. రెండు సంస్థలకు కూడా నేను చెప్పింది ఏమంటే, మీరు ఎన్నిసార్లు పిలిచినా వస్తా, మీరు ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తా, సంతృప్తికరంగా చెప్తా, పూర్తిగా విచారణకు సహకరిస్తాను. భారత రాజ్యాంగాన్ని, న్యాయ వ్యవస్థను, కోర్టులను గౌరవించే బిడ్డగా తప్పకుండా నా నిజాయితీని ప్రూవ్ చేసుకుంటాను, ఇన్వెస్టిగేషన్కు పూర్తిగా సహకరిస్తాను అనే మాట వారికి చెప్పడం జరిగింది. అయితే నాకెక్కడ ఇబ్బంది అనిపిస్తున్నది అంటే, ఇంతమంది నాయకులు, ఇంతమంది పోలీసులు, ఇన్ని విచారణ సంస్థలు, ఇవాళ ఉదయం పేపర్లో కూడా చూసిన ఈ విచారణకి దాదాపుగా ఐదు నుంచి పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని ఇవాళ ఉదయమే పేపర్లో చూసిన. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. రేవంత్ రెడ్డి గారు, మీ నిజాయితీ పరుణ్ణి, ధైర్యం ఉన్నాను కాబట్టి ఎదుర్కొంటా. కానీ ఈ ఐదు కోట్లు పది కోట్లు ప్రజాధనం ఏదైతే, రేవంత్ రెడ్డి గారు నీకు నిజాయితీ ఉంటే, నీకు ధైర్యం ఉంటే ఒక పని చేద్దాం, నేను తయారుగా ఉన్నా, నువ్వు ముందుకు రా, జడ్జి గారు ముందు కూర్చుందాం. ఏసీబీ జడ్జి అయినా, హైకోర్టు న్యాయమూర్తి గారైనా, లేదా మీకు ఇష్టమైన న్యాయమూర్తి ఎవరి ముందైనా కూర్చుందాం. మీ మీద ఏసీబీ కేసు ఉంది, నా మీద ఏసీబీ కేసు ఉంది, నీ మీద ఈడీ ఛార్జ్ షీట్ చేసింది, నా మీద ఈడీ విచారణ జరుగుతున్నది. మీరు మొత్తం ఈ టీవీలు అన్నీ ఉన్నాయి కదా, న్యాయ మొత్తం మీడియా ఉంది కదా, లైవ్ టీవీ పెట్టండి. నేను రేవంత్ రెడ్డి గారు ఇద్దరం కూర్చుంటాం న్యాయమూర్తి ముంగట. మీరు ఏ ప్రశ్నను అడగండి కేసుకు సంబంధించి, ఆయన కేసు నా కేసు, ఇద్దరికి లై డిటెక్టర్ పరీక్ష పెట్టండి, ఇద్దరికి కూడా లై డిటెక్టర్ పరీక్ష పెట్టండి.
చూసినా ఇది అది పెట్టేసి నేను చెప్తా ఇప్పుడు.
మొత్తం రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా ఒక యాభై లక్షలు ఇరవై లక్షల రూపాయలు ఒడిసిపోతుంది. లేకపోతే ఈ పది కోట్ల రూపాయలతోని అనవసరంగా ప్రజాధనం దుర్వినియోగం అయ్యే విధంగా, ఇంతమంది ఉన్నతాధికారుల టైం వేస్ట్ అయ్యే విధంగా, ఇంతమంది మీడియా సంస్థల టైం వేస్ట్ అయ్యే విధంగా ఈ కక్ష సాధింపు విచారణ మంచిది కాదు.
ఇప్పుడు వాళ్ళు ఇంకా
నేను రెడీగా ఉన్న రేవంత్ రెడ్డి, నీకు ధైర్యం ఉంటే ముందుకు రా.
లేదు ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తాను నేను లైవ్ చూపెట్టింది కదా,
నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్లో అయినా సరే, లేదా న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే, ఏసీబీ న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే, కోర్టులో అయినా సరే, లేదా ఈడీ ఆఫీస్లో అయినా సరే, ఎక్కడైనా నేను లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధం.
దాన్ని రికార్డ్ కన్వర్ట్ చేస్తారు. ఇది అయిపోయినాక ఇప్పుడు వాళ్ళు ఆఫీస్ పంపిస్తారు, ఆఫీసర్లు మళ్ళీ వీళ్ళెక్కడ చేయాలి కదా అక్కడ వాళ్ళు కూడా.
నువ్వు కూడా రా, నువ్వు కూడా పెట్టుకొని కూర్చో, ఎవరు ఏందో రాష్ట్ర ప్రజలకు తేలుతుంది. సరే, ఈ కేసు విషయానికి వస్తే విచారణ జరుగుతూ ఉంది, ఇప్పుడే నేను చెప్పాను.
సరే వాడు చెప్పేటి అంతా మనం అవసరం మనకు అవసరం లేదు పెట్టాల్సింది. కానీ ఒకటి మనం డేట్ కూడా రాలేదు.
విచారణకు ఇంకా ఎన్నిసార్లు రమ్మన్నా వస్తా, ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తా, ఎన్ని రకాల పరీక్షలు పెట్టినా భరిస్తా.
నేను ఎప్పుడు రమ్మన్నాడు అనేది అది కావాలి మనకు. వీడు ఎన్ని చెప్తాడు
ఎందుకంటే నిజం, నిజాయితీ అల్టిమేట్గా గెలుస్తుంది, న్యాయం ధర్మం గెలుస్తుంది.
చెప్తారు, వాళ్ళు చెప్తారు.
హైకోర్టులు ఉన్నాయి, సుప్రీంకోర్టులు ఉన్నాయి, లోకల్ కోర్ట్స్ ఉన్నాయి, న్యాయమూర్తుల మీద విశ్వాసం మాకుంది.
వాడు పోతాడబ్బా, వాడు చెప్తాడా, వాళ్ళు చెప్పాలి ఈడీ
ముమ్మాటికి ఈ రోజు కాకపోతే ఇంకో నాలుగు రోజులకు వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయి, తప్పకుండా న్యాయం గెలుస్తుందనే విశ్వాసం నాకుంది. మాకు ఇవాళ ఇక్కడ ఇంతమంది వచ్చి సహకరించిన మా మిత్రులు, మా పార్టీ నాయకులు, మా కార్యకర్తలు, మా మీడియా మిత్రులు అందరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మనం తప్పు చేయలేదు, తప్పు చేయబోము, ఎట్టి పరిస్థితుల్లో ఇందు అరపైసా అవినీతి కూడా జరగలేదు. అదే మాట ఎనిమిది గంటలు వాళ్ళు అడిగినా, అదే మాట చెప్పినా.